జనరల్‌గా మూలాధార చక్రం వీక్ గా ఉంటే మనకి లైఫ్‌లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటాం? అవి మనం గణపతికి పూజ చేసి ఎలా మనం రెక్టిఫై చేసుకోగలం సార్ మళ్ళీ? హ్మ్.
సో ఫస్ట్ మూల ఆధారం, బేసిస్ అండ్ అదే ఆధారం అన్నిటికీ కూడా.
హ్మ్.
ఈ మూలాధారం అనేది మనకి ఫర్ your entire ఎగ్జిస్టెన్స్కి అది కారణం. ఓకే, ఎవల్యూషనరీలో అన్ని జీవులకి మూలాధారం ఉంటుంది. జీవి అనే ప్రతి దానికి కూడా మూలాధారం, that's a basis survival. So ఈ బేసిస్ ఈ రోజుల్లో మనం పాడైపోతున్న ఆర్ మనం చుట్టుపక్కల చూస్తున్న ప్రతి మానసిక సమస్యకి మూలాధారం will be the origin. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎవ్రీ మానసిక సమస్య, యాంగ్జైటీ, వరీ, స్ట్రెస్, టెన్షన్, అనుకున్నది జరగకపోవడము, లేకపోతే ఏదో పని తలపెడతాము అబ్స్టకల్స్ రావడము, అన్నిటికీ మూలాధారం వీక్. నువ్వు ఆధారమైనది ఏదైతే వీక్ ఉందో నీ లోపల నుంచి ఒక ఫోర్స్ సరిగ్గా రాక అనుకుంటున్నానండి అవ్వట్లేదు, మా వాడికి ఎంతసేపు కోపం అండి, ఒక్కసారి ఇలా ఫ్రెండ్ అంటించాడండి సిగరెట్ అలవాటు అయిపోయినాను, ఊరికే పార్టీకి వెళ్ళి ఆల్కహాల్ తీసుకుని అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయినది.
హ్మ్. అంటే ఈజీగా మనం ఏదైనా అలవాటు చేసేసుకోవడానికి కూడా ఇది వీక్‌గా ఉండడం వల్ల.
ఒక Absolute, that's called inertia. నువ్వు ఎందులో తిరుగుతుంటావో అందులోనే తిప్పుతూ ఉంటుంది, unless an external force come.